హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు రెండో తారీఖు ఆరు నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి కాయలు తక్కువగా అయితే రావడం అయితే జరిగింది. రేట్ అయితే కొద్దిగా పెరిగిందని అని చెప్పుకోవచ్చు గత వారంతో పోలిస్తే. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్దాం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి అయితే మొత్తం ఐదు వందల టన్నుల దాకా చిన్నికాయలు అయితే వచ్చినాయి. ఇక రేట్ విషయానికి వస్తే ఈరోజు ఇప్పటి వరకు అందిన సమాచారాన్ని బట్టి ఇరవై ఐదు వేల నుంచి ముప్పై రెండు వేల వరకు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. అలాగే ఈ తక్కువ అంటే ఎర్రగైన కాయలు, బాగలేని కాయలు, ఇలాంటి కొన్ని కాయలు అంటే పనికొచ్చే కాయలన్నీ కూడా ఐదు వేల నుంచి మొదలై ఈరోజు అవన్నీ కూడా ఒక పదివేల వరకు పోవడం అయితే జరిగింది. ఇక మీడియం సైజు, మీడియం క్వాలిటీ ఉండేవైతే పదహైదు నుంచి అట్లా ఇరవై ఐదు వరకు అట్లా పోవడం అయితే జరిగిందని తెలిసింది ఇప్పటి వరకు సమాచారం. ఇంకా ఏమన్నా అప్డేట్ ఉంటే మరొక వీడియోతో మీ ముందుకైతే రావడం అయితే జరుగుతుంది. ఎప్పుడైనా కానీ రైతులు రేట్లు ఉన్నప్పుడే అమ్ముకుంటే మంచిది. మా కాయలు కూడా నేను కూడా ఇంకా అమ్ముకోలేదు. అయితే రేట్ వస్తుందని ఆశపడలేదు, కానీ అమ్ముదాం అనుకున్నాము, వెంటనే తగ్గిపోవడం జరిగింది. ఏం చేస్తాం మరి. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈవినింగ్ లోపల మరొక వీడియోతో కలుసుకుందాం.